మూడు విషయాలు చెప్పాడండి ఇక్కడ పేతురు గారు. మూడు విషయాలను చెబుతూ ఈ పత్రిక రాశాడు. ఈ మూడు కూడా ఇంపార్టెంట్ అయినయే. ఇలా చెప్పి విడిచిపెట్టే మాటలు ఇవి కావు. ఈ మాటలను మర్చిపోయేవి కావు. మూడు మాటలలో మొదటి మాట అన్నాడు, కృపయందు అన్నాడు. అంటే ఆయన కృపల్లో బలపరచబడాలి. ఏంటి? ఆయన కృప తప్ప వేరే ఒక కృపలో మనము బలపడితే ఆ కృపలన్నీ కూడా కొన్నాళ్ళకి గతించిపోద్ది. ఏంటి? అవి స్థిరమైనది కాదు. నిలుస్తాయి, నిలవడమే కాదు, మనల్ని నడిపిస్తాయి, కానీ స్థిరమైనవి కావు. సమాజంలో ఉన్న జరుగుతున్న కృపలు. కానీ ఇక్కడ ఈయన చెప్తున్న మాట ఏంటంటే కృపయందును. ఎవరి కృప ఎందుకు నిలాలి మనము? యేసుక్రీస్తు కృపయందు. రెండోది ఏమంటున్నాడు ఆయన? జ్ఞానమందు అన్నాడు. జ్ఞానం ఎందుకని చెప్పాడు ఆయన? మీరు వేరే వేరే ఒక కృప యందు పరిగెత్తుతూ ఉంటారు. ఏంటి? వేరే వేరే కృప కోసము ప్రయాసపడుతూ ఉంటారు. దేవుడు అనుగ్రహించే కృప కాకుండా వేరే వాటిని ఆలోచిస్తూ ఉంటారు, వేరే వాటిని బట్టి ముందుకు పరిగెత్తుతూ ఉంటారు. అందుకనే జ్ఞానమందు అన్నాడు. హల్లెలూయా. ఏంటి? జ్ఞానమందు అన్నాడు. మూడో విషయం ఏమంటాడు? అభివృద్ధి పొందండి. ఈ రెండు విషయాలలో మీరు అభివృద్ధి పొందాలి. దేవుని కృపలో, రెండోది జ్ఞానములో. ఇవి రెండు కూడా లేకపోతే మనకు చాలా కష్టకరమైన పరిస్థితులు మనకు వస్తాయి. ఏంటి? జ్ఞానముతో నడుచుకోవాలి, ఆయన కృపను పొందుతూ నడుచుకోవాలి. అయితే ఇవి మనకు అనుగ్రహింపబడాలి. ఇవి మనకు అనుగ్రహింపబడాలి. ఇవి మనకు అనుగ్రహింపబడాలంటే మూడు విషయాలు నేను చెప్తాను. త్వర త్వరగా నేను మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఏంటి? ఎక్కువ సమయం తీసుకోను. ఒక్కొక్క అంశంలో ఒక్కొక్క వాక్యాన్ని బట్టి మిమ్మల్ని ఏంటి ఆ వాక్యాన్ని మీ మధ్యలోకి తీసుకొస్తాను. మొదటి ఇక్కడ మనకి ఈ మూడు విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఈ మూడు విషయాలను బట్టి మూడు విషయాలు, మూడు అంశాలు మీ మధ్యలోకి తీసుకొస్తాను. లూకా సువార్తలోకి మనం వెళ్దాం.
యేసు ప్రభువు తను సువార్తను ప్రకటిస్తూ తను తెలియపరిచిన మాట లూకా సువార్త 5వ అధ్యాయము 37వ వచనాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త 5వ అధ్యాయము 37వ వచనం.
5.
37వ వచనం.
ఎవడును పాత తిత్తులలో
ఎవడును పాత తిత్తులలో
కొత్త ద్రాక్షారసము పోయడు.
కొత్త ద్రాక్షారసము పోయరు, పోసిన ఎడల
పోసిన ఎడల కొత్త ద్రాక్షారసము తిత్తులను
కొత్త ద్రాక్షారసము తిత్తులను పిగిలించును, రసము కారిపోవును,
పిగుల్చును, రసము కారిపోవును, తిత్తులను పాడగును.
తిత్తులను పాడవును.
అయితే క్రొత్త ద్రాక్షారసము
అయితే కొత్త ద్రాక్షారసము
కొత్త తిత్తులలో పోయవలెను.
కొత్త తిత్తులలో పోయవలెను. హల్లెలూయా. ఇక్కడ రెండు విషయాలను పోల్చాడు. ఒకటేమో ద్రాక్ష రసాన్ని పోల్చాడు, రెండోది తిత్తిని పోల్చాడు. ఈ రెండిట్లో మనం గమనిస్తే తిత్తి ఏమో మన శరీరానికి స్వాదిష్టముగా ఉంది, ద్రాక్ష రసమేమో దేవుని ఆశీర్వాదానికి స్వాదిష్టముగా ఉంది. అయితే ఇప్పుడు ఈ రసము నిలవాలి, ద్రాక్ష రసము నిలవాలి. ద్రాక్ష రసము నిలవాలి అంటే ఏది కావాలి? ఇప్పుడు పాత తిత్తి అవసరము లేదు. ఒకవేళ పాత తిత్తి ఉందనుకో, అందులో కొత్త ద్రాక్షారసము పోస్తే అది వ్యర్థమైపోద్ది. అందుకనే కొత్త ద్రాక్షారసము పోయటానికి కొత్త తిత్తి కావాలి. కొత్త తిత్తి మన శరీరము, మన మనస్సు రెండిటికి స్వాదీశంగా ఉంది. మన మనస్సు నూతనముగా ఉండాలి, మన శరీరము నూతనముగా తీర్చబడినదై ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే అది లేకుండా ఉంటుందో దేవుని ఆశీర్వాదము నిలవదు. పాత జీవితం ఉందనుకోండి, పాత ఆలోచనలు ఉన్నాయనుకోండి, అప్పుడు ఈ దేవుని ఆశీర్వాదము, ఆయన కృప నిలవదు. ఆయన కృప ఏ మాత్రమును నిలవలేదు. అందుకనే బైబిల్లో మనము పోయిన వారం కూడా ధ్యానించే ఒక సహోదరుని, ఆమెను విషయంలో కూడా మనము ఆమె చేసిన పని ఏంటని చూస్తే మనము యోహాను సువార్త 4వ అధ్యాయం 28వ వచనంలో ఒక మాట ఉంది. ఏంటంటే ఆమె చక్కగా ఒక ప్రభు మాటలను ఆలకించిందండి. ఆమె ఏంటి పాత జీవితమును గురించి ఆమె, ఆ స్త్రీ
ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి
తన కుండను విడిచిపెట్టి,
ఆ ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి
మీరు వచ్చి
నేను చేసినవన్నీ
నేను చేసినవన్నీ
నాతో చెప్పిన
నాతో చెప్పిన
మనుష్యుని చూడుడి,
మనుషుని మీరు చూడండి.
ఈయన క్రీస్తు కాడా?
చాలు, ఇక్కడ ఒక్క నిమిషం ఆగితే మనము ఇక్కడ ఈమె జీవితంలో జరిగిన పరిస్థితి, ఆమె ప్రతిసారి కూడా తనేం చేస్తూ ఉంది, తన కుటుంబము కోసము తన కోసము ఎంతో దూరం వెళ్ళి నీళ్లు తీసుకొని వస్తుంది ఆమె. ఎందులో? తన కుండలో. ఆ కుండని ఏం చేసింది అక్కడ ఆమె? ఆ కుండని ఏం చేసింది? విడిచిపెట్టింది. హల్లెలూయా. ఎందుకని విడిచిపెట్టిన ఆమె కుండ విడిచిపెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఆమెకి? ప్రభు చెప్పాడు, ఆమె జీవన చరిత్రను గురించి తెలియపరిచాడు. ఆమె దాని పైన చదివినప్పుడు ఒకటి అడిగింది, అయ్యా నేను ఇంత దూరం వచ్చి నీళ్లు మోసుకోరావటానికి నాకు ఎంతో కష్టముగా ఉంది అంటది ఆమె. ఇంత దూరం వచ్చి నేను నీళ్లు మోసుకొని రావడానికి నాకెంతో కష్టంగా ఉంది. అయితే ఆ నీళ్లు అంత దూరం వచ్చి నేను మోసుకోరాకుండా నీళ్లను నాలోనే నువ్వు అనుగ్రహించవా అని అడిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆమె ఆ మాట అడిగినప్పుడు దేవుడు ఆమెనంతో ఆమెతో తెలియపరిచాడని, ఆమె జీవనమును గురించి తెలియపరిచాడు, ఆమె పరిస్థితిని గురించి తెలియపరిచాడు. ఆమె సాక్ష్యం చెప్తుందండి. ఆమె సాక్ష్యం చెప్తుంది అక్కడికి వెళ్ళి, నేను చేసినవన్నీ కూడా ఆయన నాకు చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటి ఆయన చేసినవన్నీ కూడా ఏంటి నా గురించి నేను చేసిన అన్ని ఆయన నాకు చెప్పాడు అని సాక్ష్యం పలుకుతుందండి. ఆమె సువార్తను ఆమె ప్రకటిస్తుందండి. అయితే ఈ రోజులలో మనం గమనించామనుకోండి, పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసా?
ఇక్కడ అంతకు ముందు ఒక దైవజనుని అబ్బాయిని పిలిపించాం. ఆయన ప్రవచనం ఎత్తి చెప్పాడు, ఆమెను గురించి చెప్పేశాడు. అంతకుముందు పాపము మన సంఘంలోకి వస్తూ ఉండేది, మన సంఘానికి వస్తూ ఉండేది పాపం ఆమె. ఆయన ఏదైతే పరిశుద్ధాత్మ దేవుడు ఆమెను గురించి చెప్పేసేసాడో ఏంటి, ఇంకా సంఘానికి మానివేసేసింది ఆమె. ఏంటి, సంఘానికి మానేసేసి వేరొక సంఘానికి వెళుతుంది. ఇప్పుడు వెళ్ళిన నష్టమేం లేదు, ఎక్కడికి వెళ్ళినా ప్రభువే అక్కడ కూడా గర్దిస్తాడు ఆయన. ఏంటి, అక్కడికి వెళ్ళిన తర్వాత గర్దిస్తాడు. కానీ ఈమె చేసిన పని ఏంటి? నా గురించి అంతయు తెలిసిన వ్యక్తి నాకు చెప్పాడు, ఆమెను గురించి తెలియపరచబడిన అన్ని చెప్పేసేసాడు. వెళ్ళి చెప్పబడిన మాటను విని ఆమె అక్కడే తన పాపపు కుండను విడిచిపెట్టేసింది. హల్లెలూయా. ఏంది, అక్కడే విడిచిపెట్టేసేసింది. మన పాత జీవితాలను కూడా, పాత స్వభావములను కూడా, ఏంటి, పాత ఆలోచనలను కూడా మనము విడిచిపెట్టేవారిగా ఉండాలి. హల్లెలూయా. ఏంటి, విడిచిపెట్టాలి. ఎప్పుడైతే ఆమె అది విడిచిపెట్టిందో ఈరోజు చరిత్రలలో నిలిచిపోయింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు ఆమె చరిత్రలో నిలిచిపోయి ఉంది. ఆమె ద్వారాగా ఏంటి, జనాలు సంఖ్య లెక్కేసుకుంటే లెక్కకి రాని ప్రజలు ఆమె సాక్ష్యాన్ని విని ఆశీర్వదింపబడుతున్నారు. హల్లెలూయా. ఏంటి, ఆమెను గురించి విన్నవారు లెక్కేస్తే సంఖ్యకి మించిపోయారు. మనం లెక్క వేయలేము. ఎందుకంటే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ఈ భూప్రపంచం యావత్తు విస్తరింపబడింది కనుక ఈ మాటలను అనేకులు విని ఆశీర్వదింపబడుతున్నారు కనుక అంతమందిని మనం లెక్క వేయలేము కూడా. అంతమంది ఆమె ద్వారాగా ఈరోజు రక్షణలోకి వస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమె చేసిన పని ఏంటి? ప్రభువు చెప్పినది ఒప్పుకొని ప్రజలకు సువార్తను ప్రకటించింది. అందుకనే ప్రభు చెప్పాడు, ఇదిగో అతిక్రమములను దాచిపెట్టువాడు హల్లెలూయా. ఎవరిని దాచిపెట్టేవాడు? అతిక్రమములను దానిని మనము దాచిపెడితే వర్ధిల్లం. వర్ధిల్లాలి అంటే దేవుని కృప మనకి అవసరం. దేవుని కృప మనకి అవసరము. కనుక ఈమె చేసిన పని ఏంటంటే పాత జీవితాన్ని విడిచిపెట్టేసింది. హల్లెలూయా. పాత జీవితాన్ని విడిచిపెట్టేసింది. మనము కూడా అటువంటి పాత జీవితాన్ని విడిచిపెట్టేవారిగా ఉండాలి. హల్లెలూయా.